Donald Trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో donald trump తన దూకుడైతే పెంచుతున్నారు. అంటే అంతకు ముందు చూసుకుంటే సుంకాల విషయం కానివ్వండి, వీసాలకు సంబంధించి అండ్ అలాగే హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే వీడేం ట్రంప్ రా బాబు అంటూ కూడా భారతీయులు తలలు పట్టుకునే పరిస్థితికైతే ఏర్పడిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో మొన్న చూసుకుంటే గనక సుంకాలను ఏకంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పెంచినట్టు తెలుస్తుంది. సో అలాంటిది రష్యా నుంచి చమురు కొనుగోలు చేసిన విషయంలో ఆయన ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతామంటూ కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే రష్యాకి లాభబాట చేకూరుస్తున్నామని, అలాగే రష్యా లాభబాట చేకూరుస్తుందని, అలాగే ఇండియా కూడా దానికి సంబంధించి దాని పాత్ర ఉందని ఈ నేపథ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెంచుతున్నట్టు ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఆ ఒక భారీ డెసిషన్స్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు ట్రంప్. అలాంటిది అంటే ఆ వాళ్ళ దేశం వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇతర దేశాల వాళ్ళు కాదు, వాళ్ళ దేశం వాళ్ళు కూడా డొనాల్డ్ ట్రంప్ కి యాంటీగా కూడా చెప్పారు. అంటే ఆ ఈ డెసిషన్స్ వలన అమెరికాకి లాస్ అవుతుందని, అమెరికాకి ఆ లబ్ధి చేకూరదని, కాబట్టి ఇలాంటి డెసిషన్స్ వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఆ అమెరికన్లు కానివ్వండి, లేకపోతే ట్రంప్ వర్గీయులు అయితే చెప్పారు. కాకపోతే donald trump తన డెసిషన్ మాత్రం మార్చుకోలేదని చెప్పొచ్చు. అలాంటిది ఆ ట్రంప్ వీసా అండ్ అలాగే సుంకాలు కాకుండా ఇతర విషయాల్లో కూడా ఆయన ఎన్నో కీలకమైన డెసిషన్స్ తీసుకున్నారని చెప్పొచ్చు. అంటే సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ కి సంబంధించి ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి అమెరికా వాళ్ళకి ఇవ్వాలి, తర్వాతనే వేరే ఏదైనా అంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో నాసాలో కూడా చాలా పరిమితమైన పరిమితి కంటే ఎక్కువ మంది జాబ్ చేస్తున్నారు. అండ్ అలాగే వాళ్ళలో కూడా చాలా మందిని తీసేయాలంటూ కూడా donald trump కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో ఈ క్రమంలోనే సుమారు మూడు వేల మంది వరకు అయితే రాజీనామాలు చేశారని చెప్పొచ్చు. అలాంటిది donald trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఎన్నో తలనొప్పులు తెచ్చే డెసిషన్స్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో మొన్న చూసుకుంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ ఏదైతే విధించారో దాని వలన ఎన్నో వస్తువులకైతే మనం పంపించే వస్తువులకైతే లాస్ ఉందని చెప్పొచ్చు. అంటే ఆ రత్నాభరణాలు కానివ్వండి, దుస్తులు కానివ్వండి, ఇలాంటివి ఎన్నో వస్తువులకు కూడా సుంకాలు విధించడం తోటి ఒక లాస్ అనే చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే ఇది పక్కన పెడితే donald trump ఏవైతే ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్సెస్ వేయించారో అది ఇప్పుడు చూసుకుంటే ట్వంటీ ఫిఫ్త్ నుంచి అమలు అవుతున్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే కనుక భారత్ ట్రంప్ కి మరో షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే భారత్ నుంచి అమెరికాకు వెళ్ళే అన్ని పోస్టల్ సర్వీస్ ను కూడా రద్దు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఇది చూసుకుంటే కనుక కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటున్నట్టు తెలుస్తుంది. అంటే ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఫైల్స్ అండ్ అలాగే వంద డాలర్లకు సంబంధించిన బహుమతులు మాత్రము వీటికి వర్తించదని చెప్పొచ్చు. మిగతా అన్నిటికీ కూడా ఇది వర్తిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది తాత్కాలికమైనా కూడా ఆ మళ్ళీ దీన్ని అన్ని సక్రమంగా తెచ్చే దారిని తీసుకొస్తామంటూ కూడా ప్రధాని మోదీ అయితే చెప్పారు. సో ఈ నేపథ్యంలో ట్రంప్ కి అయితే ఒక షాక్ అనే చెప్పొచ్చు. అంటే ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఇది అమల్లోకి రానుంది. అండ్ అలాగే ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు తీసుకుంటే కనుక ట్వంటీ నైన్త్ నుంచి అమల్లోకి రానున్నట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో అసలు పోస్టల్ సర్వీసెస్ కి సంబంధించి ప్రధాని మోదీ ఎలాంటి షాక్ ఇచ్చారో అసలు డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం.
సో మరి చూడొచ్చు, అమెరికాకు పోస్టల్ సర్వీస్ బంద్ చేసిన కేంద్రం ఇష్టానుసారంగా విధిస్తున్న టారిఫ్లతో భారత్ సహా అన్ని దేశాలను బెంబేలెత్తిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు donald trump. రష్యాను బద్ధ శత్రువుగా పరిగణిస్తున్నారు. ఆ దేశంతో వ్యాపార వాణిజ్య సంబంధాలు పెట్టుకున్న, ప్రత్యేకించి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలని అన్నింటిపైన విరుచుకుపడుతున్నారు, కొరడా జల్లిస్తున్నారు. సో ఇష్టానుసారంగా విధిస్తున్న టారిఫ్లతో భారత్ సహా అన్ని దేశాలను బెంబేలెత్తిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు donald trump. సో రష్యాను బద్ధ శత్రువుగా పరిగణిస్తున్నారు. ఆ దేశంతో వ్యాపార వాణిజ్య సంబంధాలు పెట్టుకున్న, ప్రత్యేకించి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలన్నింటిపైన విరుచుకుపడుతున్నారు, కొరడా చల్లిస్తున్నారు. సో ఈ క్రమంలో భారత్ పై ఇప్పటికే ఏకాఏకిన ఫిఫ్టీ పర్సెంట్ శాతం అదనపు టారిఫ్లను విధించారు donald trump. తొలుత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాతంతో సరిపెట్టుకున్నప్పటికీ ఆ తర్వాత తాజాగా మరో ఇరవై ఐదు శాతం అదనపు వడ్డింపులు వడ్డించారు. సో ఫలితంగా యాభై శాతం టారిఫ్ భారం పడింది. సో ఈ క్రమంలోనే నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇది ఇక్కడితో ఆగేలా కనిపించట్లేదు. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసే దేశాలపై మరో విడత టారిఫ్ పెంచడానికి, ఆంక్షలు విధించడానికి అవకాశాలు లేకపోలేదని donald trump తాజాగా హెచ్చరించారు. సో సెకండరీ ఆంక్షలు మరింత కఠినంగా ఉంటాయని పేర్కొన్నారు. సో ఈ పరిణామాల మధ్య కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. అమెరికాకు అన్ని రకాల పోస్టల్ సర్వీసులను నిలిపివేసింది. సో ఇది తాత్కాలికమే. ఇది ఈ నెల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. అమెరికా విధించిన యాభై శాతం సుంకాలు చూసుకుంటే గనక ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కావడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. సో అలాంటిది donald trump చూసుకుంటే గనక ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారని చెప్పొచ్చు. వీసా సుంకాలు అండ్ అలాగే హార్వర్డ్ యూనివర్సిటీ కానివ్వండి, ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. సో ఈ క్రమంలోనే అసలు ఈ వీడేం ట్రంప్ రా బాబు అంటూ కూడా జనాలు తలలు పట్టుకునే పరిస్థితికి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొన్నటి వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న సుంకాలని ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ కి ఆ పెంచుతున్నట్టు కూడా ట్రంప్ అయితే ప్రకటించారని చెప్పొచ్చు. అలాంటిది ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ చూసుకుంటే కనుక ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి అమల్లోకి రానుంది. అంటే ఆ ఇదే కాకుండా సాఫ్ట్వేర్ కంపెనీస్ కి సంబంధించి, లేకపోతే జాబ్స్ కి సంబంధించి అండ్ నాసాకి సంబంధించి ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో డెసిషన్స్ అయితే తీసుకున్నారు. అయితే అతను అతను తీసుకున్న డెసిషన్స్ పై అమెరికా వాళ్ళు కూడా, ట్రంప్ వర్గీయులు కూడా యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఎంత యాంటీగా ఉన్నా ఆయన తీరు మాత్రం మార్చుకోవట్లేదు, ఆయన డెసిషన్స్ మాత్రం మార్చుకోవట్లేదు అని చెప్పొచ్చు. సో అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక donald trump కి భారత్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏకంగా పోస్టల్ సర్వీసులు అన్ని కూడా రద్దు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది చూసుకుంటే గనక ఈ నెల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇంపార్టెంట్ ఫైల్స్, డాక్యుమెంట్స్ కానివ్వండి, సుమారు వంద డాలర్ల వరకు బహుమతులు అయితే పంపించవచ్చు. అలాంటి వాటికైతే ఇది వర్తించదు, మిగతా అన్నిటికైతే వర్తిస్తుందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇది జస్ట్ తాత్కాలికమే, టైం బీయింగ్ టెంపరీ బేసిస్ వరకే. సో మరి ఆ ఇది ఎప్పుడు క్లియర్ అవుతుందో అనేది కూడా దాన్ని కూడా చర్చలు చేస్తున్నామంటూ కూడా ప్రధాని మోదీ చెప్పినట్టు సంగతి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక Donald Trump జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం అంతర్జాతీయ పోస్టల్ నెట్వర్క్ ద్వారా రవాణా చేసే క్యారియర్ లేదా America customs and border protection ద్వారా ఆమోదం పొందిన థర్డ్ పార్టీ సంస్థలు పోస్టల్ సరుకులపై టారిఫ్ ను వసూలు చేసి అక్కడ ప్రభుత్వానికి చెల్లించాలి. ఈ నెల పదిహేనవ తేదీన సిబిపి కొన్ని మార్గదర్శకాలు జారీ చేసినప్పటికీ అధికారిక గుర్తింపు పొందిన థర్డ్ పార్టీలు టారిఫ్ వసూలు, చెల్లింపు విధానాలకు సంబంధించిన అంశాలు స్పష్టంగా లేవు. దీని ఫలితంగా అమెరికాకు వెళ్లే ఎయిర్ క్యారియర్స్ ఏవి కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి పోస్టల్ పార్సిళ్లను స్వీకరించలేమని ప్రకటించాయి. అయితే ఆయా కారణాల వల్ల పోస్టల్ శాఖ ఈ నెల ఇరవై ఐదు నుండి అమెరికాకు వెళ్లే అన్ని రకాల పోస్టల్ ఆర్టికల్స్ బుకింగ్ తాత్కాలికంగా నిలిపివేసినట్టు తెలుస్తుంది. సో ఉత్తరాలు, ఆ డాక్యుమెంట్స్ వంద అమెరికన్ డాలర్ల వరకు విలువైన బహుమతులకు ఇది నిలిపివేత వర్తించదు, వీటికి మినహాయింపు ఉంది. సో అలాంటిది ఇరవై ఐదు నుంచి ఏ అయితే పోస్టల్ ఆర్టికల్స్ అమెరికాకు వెళ్తాయో అవన్నీ కూడా తాత్కాలికంగా అయితే నిలిపివేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది చూసుకుంటే కనుక ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే అమల్లోకి వస్తున్నట్టు తెలుస్తుంది. కాకపోతే డాక్యుమెంట్స్ కానివ్వండి, ఇంపార్టెంట్ ఫైల్స్ కానివ్వండి అండ్ హండ్రెడ్ డాలర్స్ వరకు బహుమతులు ఏవైనా కూడా పంపించవచ్చు. సో అంతకు మించి ఏమైనా ఉంటే మాత్రం పంపడానికి వీలు లేదంటూ కూడా ఆ భారత్ అమెరికాకి అయితే షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ పరిస్థితుల వల్ల అమెరికాకు పంపలేమని ఆర్టికల్ బుక్ చేసుకున్న వినియోగదారులు పోస్టల్ ఛార్జీలను వాపస్ తీసుకోవచ్చని కేంద్రం వెల్లడించింది. వీలైనంత త్వరగా అమెరికాకు పూర్తి సేవలను పునరుద్ధరించుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు హామీ ఇచ్చింది. అలాంటిది ఎవరైతే ముందుగానే ట్వంటీ ఫిఫ్త్ నుంచి పోస్టల్ ఆర్టికల్స్ పంపించేందుకు రెడీ అయ్యారో, దానికి సంబంధించిన ఫీజు అయితే కట్టారో అవన్నీ కూడా ఫీజు కూడా వెనక్కి ఇచ్చేస్తారంటూ కూడా ప్రకటించింది. అండ్ అలాగే దీనికి సంబంధించి ఆ మళ్ళీ అంటే పోస్టల్ ఏదైతే ఏదైతే తాత్కాలికంగా డెసిషన్ తీసుకున్నామో దాన్ని మళ్ళీ నార్మల్ గా చేసేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తామంటూ కూడా india చెప్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు విధించిందో ట్వంటీ నైన్త్ నుంచి అమలు కానుంది. సో ఇది చూసుకుంటే పోస్టల్ సర్వీసెస్ అమెరికాకి బంద్ చూసుకుంటే కనుక ట్వంటీ ఫిఫ్త్ నుంచి అమలు కానున్నట్టు తెలుస్తుంది. సో అది తాత్కాలికం మాత్రమే. అండ్ అలాగే ఓన్లీ డాక్యుమెంట్స్, ఫైల్స్ అండ్ అలాగే హండ్రెడ్ డాలర్స్ వరకు అయితే బహుమతులు ఏమైనా పంపొచ్చు, ఆ దానికైతే వర్తించదు, మిగతా వాటికి అన్నిటికైతే వర్తిస్తున్నట్టు తెలుస్తుంది.